Welcome to KTV. షరతులు లేని ప్రేమ గురించి కళ్లకు కట్టినట్లు చూపించిన చిత్రం the girl friend. Rashmika, Dheekshith Shetty జంటగా నటించారు. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహించారు. అను ఇమ్మాన్యుయేల్ కీలక పాత్ర పోషించింది. ఇటీవలే థియేటర్లలోకి వచ్చి యువతను విశేషంగా ఆకట్టుకుంది చిత్రం. ఇప్పుడు నెట్ఫ్లిక్స్ వేదికగా తెలుగు సహా ఇతర భాషల్లో స్ట్రీమింగ్ అవుతోంది. 6 నెలలు, 9 మంది మహిళల హత్యలు, ఓ సీనియర్ కిల్లర్, ఈ అంశాలతో రూపొందిన చిత్రం స్టీఫెన్. మిథున్ బాలాజీ దర్శకత్వం వహించారు. గార్గి ఫేమ్ గోమతి శంకర్ హీరోగా నటించారు. సైకలాజికల్ నేపథ్యంలో తీర్చిదిద్దిన ఈ సినిమా డిసెంబర్ 5 నుంచి నెట్ఫ్లిక్స్ లో అందుబాటులోకి రానుంది. 9 మందిని దారుణంగా చంపేసిన వ్యక్తి ఆ హత్యలు ఎందుకు, ఎవరితో కలిసి చేశాడనే ప్రశ్నల చుట్టూ ఈ సినిమా కథ తిరుగుతుంది. సుధీర్ బాబు, సోనాక్షి సిన్హా, శిల్పా శిరోద్కర్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన చిత్రం జటాధర. మిస్టరీ థ్రిల్లర్ నేపథ్యంలో అభిషేక్ జైస్వాల్, వెంకట్ కళ్యాణ్ తెరకెక్కించిన ఈ సినిమా నవంబర్ 7న థియేటర్లో విడుదలైంది. ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ వేదికగా స్ట్రీమింగ్ అవుతోంది. వైభవ్ కీలక పాత్రలో షరీఫ్ దర్శకత్వం వహించిన తమిళ చిత్రం రణం అరం తవరేల్. నందితా శ్వేత, తాన్యా హోప్ ప్రధాన పాత్రలో నటించారు. తెలుగులో the Hunter chapter 1 పేరుతో థియేటర్స్ లో తెలుగు ప్రేక్షకులను అలరించింది. ఇప్పుడు తెలుగు ఓటీటీ ఆహా వేదికగా స్ట్రీమింగ్ అవుతోంది. ప్రణవ్ మోహన్ లాల్ కథానాయకుడిగా నటించిన cinema Dies Irae mystery horror thriller గా రూపొందింది. భూతకాలం, భ్రమయుగం ఫేమ్ రాహుల్ సదాశివన్ దర్శకత్వంలో రూపొందిన ఈ మూవీ ప్రస్తుతం జియో హాట్స్టార్ వేదికగా మలయాళ, తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో స్ట్రీమింగ్ అవుతోంది.